మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తంత్ర జ్యోతిష్యం అనేటువంటి వీడియోలో భాగంగా మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేటువంటి విషయం నరదిష్టి. ఈ నరదిష్టి యుగ యుగాలుగా ప్రతాపం చూపిస్తూ ఉంది సమాజం పైన. మరి నరదిష్టికి నల్ల రాయైనా పగిలిపోతుందని ఎంతోమంది అంటూ ఉంటారు. మరి దీనికి శాశ్వత పరిష్కారం లేదా అంటే శాశ్వత పరిష్కారం ఉంది, కానీ తరచూ దీనికి సంబంధించినటువంటి చర్యను చేసుకుంటూనే ఉండాలి. మనము ప్రతిరోజు ఒకసారి స్నానం చేస్తే సరిపోతుంది, జీవితాంతం స్నానం చేయమంటే కుదరదు కదా. ఏ రోజుకి ఆ రోజు స్నానం చేయాలి. అలాగే దిష్టి అనేది మనము దిష్టి తీయించుకున్న దాన్ని తీసేసిన తర్వాత, అంటే ఆ దుష్ట ప్రభావాన్ని తొలగించిన తర్వాత మళ్ళీ వస్తే లోడ్ అవుతూ ఉంటుంది, మళ్ళీ తీసుకుంటూ ఉండాలి. ఎలాగైతే మనకి శరీరం మాలిన్యం అవుతుందో అలాగే దిష్టి అనేటువంటి ఒక negative energy మన పైన పడి మనల్ని అది చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ నరదిష్టికి కొంతమంది నల్లదారం కట్టుకుంటారు, కొంతమంది చేతికి ఏదో ఒక కన్ను ఉన్నటువంటి ఒక రాయిలాగా ఒకటి కట్టుకుంటారు, ఇంకొంతమంది ఇంకేదో వేసుకుంటారు. కానీ అయినా కానీ సఫర్ అవుతుంటారు. ఇది ఒక థెరపీ లాంటి ఒక క్రియ ఒకటి ఉంది. ఆ క్రియను చేయడం వల్ల దిష్టి వేగంగా పోతుంది. మరి అటువంటి క్రియలు చాలా ఉన్నాయి. ఉప్పురాళ్లతో, ఎండుమిరపకాయలతో, చీపురు కట్ట పుల్లలతో, గుమ్మడికాయతో, కొబ్బరికాయతో, నిమ్మకాయతో, వెంట్రుకలతో, ఇలా రకరకాలుగా దిష్టి తీస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మంచి థెరపీలే తీస్తూ ఉంటారు. కానీ శక్తివంతమైనటువంటి పరిహారము, మనకు అనుగుణంగా ఉన్నటువంటి negative energy మన శరీరం నుంచి వెనక్కి తీసేసేటువంటి ఒక పరిహారము ఈ తంత్ర జ్యోతిషం అనేటువంటి ఈ విధానంలో మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేంటంటే ఇప్పుడు గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయను ఎంత పెద్ద కర్మాగారానికైనా, ఒక పెద్ద ఇంటికైనా, ఒక మనిషికైనా గుమ్మడికాయతో దిష్టి తీస్తే వేగంగా దిష్టి పోతుంది. కానీ అందులో కూడా ప్రత్యేకమైనటువంటి ఒక విధానం ద్వారా చేయడం ద్వారా చాలా వేగంగా అనుగుణంగా ఉన్నటువంటి వ్యతిరేక శక్తి నిర్మూలించబడుతుంది. అది ఎలాగంటే, బూడిద గుమ్మడికాయ అనేది దిష్టికి తిరుగులేనటువంటి ఒక తాంత్రిక ఫలం. ఆ బూడిద గుమ్మడికాయ తీసుకుని మధ్యలో ఒక ముక్క కట్ చేసి ఒక పెద్ద హోల్ పెట్టి తీయాలి. తీసి అందులో మీ ఎడమకాల కింద మట్టి కొద్దిగా తీసి అందులో వేయాలి.
ఎడమకాలు కింద మట్టి ఎందుకు? మనలో ఉన్న చెడ్డ మొత్తం మన ఎడమకాల కింద ఉంటుంది. ప్రాచీన కాలంలో ఎడమకాల కింద మట్టి తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఏదైనా బ్లాక్ మ్యాజిక్ లాంటిది చేసేవాళ్ళు. అంటే వారి యొక్క చెడ్డతో వారికి చెడ్డ ఈజీగా చేయొచ్చు అనేటువంటి విధానం ద్వారా అది సాధ్యమయ్యేది. కాబట్టి మన యొక్క చెడ్డ మన ఎడమకాల కింద ఉంటుంది కాబట్టి మనం ఎక్కడైనా మట్టిలో అలా కాలు పెడితే ఆ పాద ముద్ర పడుతుంది. ఆ పాద ముద్రలో నుంచి కొద్దిగా మట్టి తీసి ఈ బూడిద గుమ్మడికాయను మనం కట్ చేసాం కదా, కట్ చేసి ఒక పీస్ తీసాం కాబట్టి ఆ హోల్లో వేయాలి. వేసి మీకున్న సమస్యలు, అప్పులు, శత్రువులు ఇంకేదైనా కావచ్చు, చిన్న చిన్న స్లిప్పుల్లో రాసి ఆ పేపర్లు కూడా ఉంట చుట్టి ఆ గుమ్మడికాయలు వేయాలి. వేసి ఒక 2 పచ్చిమిరపకాయలు వేయాలి. ఎండుమిరపకాయలు దిష్టికి వాడతారు, పచ్చిమిరపకాయలు కూడా వాడచ్చు. ఈ గుమ్మడికాయ లోపల ఈ పచ్చి గుమ్మడికాయలు మనం పెడతాం. పెట్టి దానికి ఈ మూత యథావిధిగా పెట్టేయాలి. దాని లోపల ఉన్నట్టు మీరు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. తర్వాత కాటుకను కూడా దిష్టికి వాడతారు. పెండ్లి కొడుకు పెండ్లి కూతురికి ఒక చుక్క అలా బొగ్గ పైన పెడతారు. అదే ఆ చొక్కే వాళ్ళని కాపాడుతుంది. లేదంటే వచ్చిన ప్రతి ఒక్కరు వాళ్ళనే చూస్తారు, వాళ్ళ కళ్ళు తిరిగి స్టేజ్ పైన పడిపోతారు ఆ చొక్కే లేకపోతే. అంటే జస్ట్ ఒక కాటుక చుక్కకి వాళ్ళు ఆ పెండ్లి మండపంలో నిలబడగలుగుతారు, అంత శక్తి ఉంటుంది కాటుకు. అదే కాటుకను తీసుకుని గుమ్మడికాయ మొత్తం చుక్కలు పెట్టాలి. అక్కడక్కడక్కడ గుమ్మడికాయ మొత్తం పెట్టాలి. అది ఇలా పట్టుకొని కర్పూరం వెలిగించి దిష్టి తీసి ఇటువైపు clockwise 3 times, anti clockwise 3 times తీసి పగలగొట్టి ఎక్కడ డ్రైనేజీలో పారేయాలి. ఆ పట్టుకున్నప్పుడు గుమ్మడికాయ ఆ కాటుక చేతులకు అవుతుంది కాబట్టి ఒక పెద్ద న్యూస్ పేపర్లో పెట్టుకుని కావాలంటే తిప్పచ్చు. ఎవరికి వారే తీసుకోవచ్చు అంటే తీసుకోలేరు. ఎందుకంటే గుమ్మడికాయ నీరు అధికంగా ఉంటుంది, వాటర్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, బరువు ఎక్కువ, మీకు మీరు తిప్పుకోలేరు. అది కర్పూరం నెత్తిన పడినా పడుతుంది. కాబట్టి ఎవరికన్నా ఓ 100 50 ఇస్తే తీసి దాన్ని పగలగొట్టి పారేయడం బెటర్. తర్వాత మీరు చక్కగా స్నానం చేయాలి. ఇది ఒక క్రియ, ఒక వ్యతిరేకమైనటువంటి శక్తిని తీసేటువంటి ఒక క్రియ కాబట్టి, ఒక థెరపీ కాబట్టి. కొంతమంది కాళ్ళు చేతులు కడుక్కుని గమనైపోతారు, అలా కాదు. నెత్తి మీద ఒక 3 చెంబులు నీళ్ళు పోసుకున్నా స్నానం చేయాలి, ఒళ్ళు తడవకుండా ఒళ్ళు మొత్తం తడిచేట్టుగా చేయాలి స్నానం. ఇలా అమావాస్య రోజు చేయడం చాలా ముఖ్యం. ఎందుకంటే అమావాస్య చంద్రుడు ఉన్నాడు, మానసికంగా పూర్తిగా ఆ రోజు వీక్గా ఉండేటువంటి రోజు, పౌర్ణమి రోజు ఉద్రేకంగా ఉండేటువంటి రోజు. చంద్రమ మానస జాత అన్నారు. అందుకే చంద్రుడు బలంగా ఉన్న రోజు సముద్రాలు కూడా పొంగుతాయి, అతను జలకారకుడు కాబట్టి. కాబట్టి ఆ రోజు చేయడం వల్ల మనకు కనెక్టివిటీ బాగుంటుంది. ఈ దిష్టి ఎప్పుడు తీసినా మంచి మధ్యాహ్నం కానీ సాయంత్రం సూర్యోదయం అయ్యి కాక అలా ఉంటుంది. ఎర్రలో తలుస్తూ ఉంటుంది ఆకాశం అంటూ ఉంటారు. ఎర్రలు అంటే మేఘాలని ఎరుపు రంగు ఎక్కువ ఉంటాయి అక్కడ. అసుర వేళ అంటారు. అసుర వేళ అంటే నెగటివిటీ ఉన్నటువంటి ఆ టైంలో ఈ నెగటివిటీ ఉన్నటువంటి ఈ పరిహారం చేయడం వల్ల దిష్టి వేగంగా తొలుగుతుంది. ఎగుపొద్దు అంటే సూర్యుడు పైకి ఎగబడుతూ ఉన్నప్పుడు సూర్యోదయం తర్వాత అప్పుడు చేస్తే మీకు పోదు. దిగుపొద్దు అంటే మనకు దిష్టి దిగిపోవాలంటే నడినెత్తి మీద కూర్చొని మనకు కిందికి వాళ్తాడు కాబట్టి అప్పుడు తీయడం వల్ల మీకు చక్కగా ఆ నెగటివిటీ పోతుంది. కాబట్టి దిష్టి తీసేటువంటి సమయాలు ఇవి. గుమ్మడికాయ దిష్టి తీసుకునే విధానం ఇది.
ఈ విధంగా దిష్టి నెలకు కనీసం ఒక 2 సార్లు చేసుకోవాలి. ఇలా చేసుకుంటూ వస్తే ఎప్పటికప్పుడు శుభ్రం అవుతూ ఉంటుంది. నరదిష్టి కాదు కదా, ఇంక ఏ దిష్టి అయినా సరే మీకు తొలగిపోతుంది. దీనికి అయ్యే ఖర్చు మీకు తెలిసిందే. గుమ్మడికాయ, ఓ 2 పచ్చిమిరపకాయలు, కాసంత కాటుక. మీరు తీసుకోవాల్సిన సమయం మంచి మధ్యాహ్నం లేదంటే సాయంత్రం. ఇది ఒక తంత్ర ప్రక్రియలాగా మీకు ఉపయోగపడుతుంది. ఇది మీరు చక్కగా తీసుకుని మీరు ఫలితాన్ని పొందొచ్చు. చిన్నపిల్లలకైతే గుమ్మడికాయ అవసరం లేదు. అంటే వాళ్ళ యొక్క శారీరక స్థితి చాలా తక్కువ పరిమాణంలో ఉంటుంది కాబట్టి వాళ్లకు మీరు సాధారణంగా తీసేటువంటి ఎండుమిరపకాయలు, అదేవిధంగా పొరక పుల్లలు, చీపురు కట్టల చీపురు పుల్లలు, రాతి ఉప్పు లాంటి వాటితో తీయచ్చు. పెద్దవాళ్ళకు మాత్రమే గుమ్మడికాయ అవసరం ఉంటుంది. కాబట్టి ఇదే విధంగా ఇంట్లో ఒకరికొకరు కావడం లేదు, ఇంటికి దిష్టి తీస్తున్నామంటే మీరు చెత్త ఊడుస్తారు కాబట్టి ఇంట్లో ఆ చెత్త ఊడ్చి బయట పోస్తారు కాబట్టి ఆ డస్ట్ తీసి గుమ్మడికాయలు వేసి ఇంటికి దిష్టి తీసి కొట్టాలి. అదే యజమాని ఎడమకాల కింద మట్టి, ఆ ఇంట్లో మట్టి రెండు కూడా ఒకేసారి వేసి యజమాని ఇంటి ముందు నిలబెట్టి ఇల్లు యజమాని కలిపి కూడా దిష్టి తీయచ్చు. కాబట్టి మీరు ఇంటికి దిష్టి తీసుకోవాలంటే ఏదైతే నెగటివిటీ మనం బయటేస్తామో ఆ నెగటివ్తో మన ఆ ఇంటి యొక్క నెగటివ్ని తీసేస్తాం అన్నమాట. ఈ తంత్ర ప్రక్రియ ద్వారా మీరు చక్కగా మీ ఇంటికి కానీ మీ ఆఫీస్కి కానీ అదేవిధంగా మీకు కానీ చక్కగా అలా చేసుకోవచ్చు. కొంతమంది వాహనాలకు మా జేసీబీకి లేదా మా ట్రాక్టర్కి ఎక్కువగా గిరాకీలు అంటే కస్టమర్స్ ఎక్కువ వస్తూ ఉంటే మిగిలిన వాళ్ళకి ఒప్పలేదు, ఆ దిష్టి తగిలి మాకు ఇప్పుడు డ్రైవర్ సక్రమంగా రావడం లేదు, బండి బాగుంది కొత్త బండే అయినా రిపేర్లు వస్తున్నాయి, ఒకటి పోతే ఒకటి వస్తూ ఉంది, బాగా నడుస్తున్న బండి అని అడుగుతున్నారు. అంటే ఈ వాహనానికి ఎలా తీయాలంటే ఆ టైర్లు ఉంటాయి, ఇవి ఎక్కువగా మాస్ వెహికల్స్, టైర్లలో మట్టి ఉంటుంది. ఆ టైర్లో మట్టి తీసి గుమ్మడికాయలు ఈ విధంగా వేసి ఇదే ప్రక్రియ 2 పచ్చిమిరపకాయలు పెట్టి చక్కగా దాన్ని మూత పెట్టి కాటుకతో చుక్కలు పెట్టి ఆ బండికి ఇదే విధంగా తీసి కొట్టచ్చు. కొడితే దానికి నెగిటివిటీ పోతుంది. అలా అమావాస్య రోజు ఖచ్చితంగా చేసుకోవడం మంచిది. తర్వాత అమావాస్య నుంచి మళ్ళీ ఇంకొక 10 రోజుల తర్వాత ఇంకోటి చేసుకోవడం మంచిది. ఎంతో వృధా ఖర్చులు పెడతా ఉంటాం. ఈ దిష్టి అనేటువంటి ఈ థెరపీ కోసం మనం పెట్టే ఖర్చు పెద్ద ఖర్చు ఏం కాదు. కాబట్టి ఇంటికి తీసుకునే విధానము అది, వాహనాలకైతే నేను చక్కగా వివరించాను, మనుషులకైతే ఎలా తీసుకోవాలో చెప్పాను. కాబట్టి మీరు మీ వాహనంతో పాటు మీకు కూడా తీసుకోవాలనుకుంటే మీ ఎడమకాల కింద మట్టి, మీ వాహనానికి ఉన్న టైర్లలో మట్టి తీసి గుమ్మడికాయలు వేసి మీరు సీట్లో కూర్చొని మీరు మీ వెహికల్తో కలిపి తీసుకోవచ్చు. ఇది సిస్టమ్. కాబట్టి ఇట్లా ఇటువంటి ఐడియాలజీతో మీరు ఈ దిష్టి అనే ప్రక్రియ చేసుకోవడం వల్ల చక్కగా ఉంటుంది. దిష్టి పెట్టకుండా మాత్రం సమాజం ఉండదు. ఈర్ష్య, ద్వేషము, అసూయ ఎలా ఉంటాయో ప్రేమ, అభిమానము, నమ్మకము, గౌరవాలు కూడా అలాగే ఉంటాయి. ఇవి రెండు పార్శ్వాలు, వాటి నుంచి మనం తప్పించుకోలేము. కాబట్టి కొంతమంది అభిమానంగా కూడా దిష్టి పెడతారు. చాలా బాగుంది మీది అంటే కూడా వాళ్ళు పాజిటివ్గా మీకు దిష్టి పెట్టినట్టే. ఎవరి రెటీనాల నుంచి ఒక శక్తి వచ్చి మన పైన పడినప్పుడు అది దిష్టి కిందకే అవుతుంది. కాబట్టి దీన్ని మాసానికి 2 సార్లు చేసుకున్న వాళ్ళకి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. సంతోషంగా ఉండొచ్చు. శుభం.